నాన్నా నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా. రాయ్!
ఏమైందండి? ఏమైందండి? పరనామయ్య గారు, అయ్యో ఏమైందండి? పరనామయ్య గారు, పరనామయ్య గారు, పరనామయ్య గారు, పరనామయ్య గారు, పరనామయ్య గారు, ఏమైందండి? పరనామయ్య గారు, పరనామయ్య గారు.
అప్పటి నుంచి అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదా రావణ కాష్టంలా రగులుతూనే ఉందమ్మా.
ఈ పరిసరాలు
ఏమంటుందయ్యా నా కూతురు?
ఏమంటది? నీకు మళ్ళీ తెంగరదు కదా.
దానికి మొదట్లో కొంచెం కోపం ఎక్కువ, రాను రాను అదే అలవాటు అవుతుంది. కానీ అంత నీ చేతిలో ఉంది.
నా చేతిలో ఏముంది? పెన్ను పుస్తకం.
అల్లుడు ఓ మంచి ప్లాన్ చెప్పరా?
నమస్తే. రారా.
ఏంటయ్యా అవి?
కాలి పట్టీలండి.
ఎవరిచ్చారు?
అయ్యగారు ఆర్డర్ ఇచ్చారండి.
ఓహో, ఎప్పుడు ఇచ్చారు?
పెళ్లికి ముందే ఇచ్చారండి, కొంచెం లేట్ అయింది.
ఆ పర్వాలేదు. అలాగే. బ్రహ్మాండంగా చేయించేవాళ్ళు, అదిరిపోయాయి. ఏమేవ్ ఒకసారి ఇలా రా. అక్కయ్య నువ్వు కూడా రా.
ఏంటండి?
రండి, త్వరగా రండి. అల్లుడు అమ్మాయికి బంగారు పట్టీలు చేయించాడు, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి.
ఏంటి ఎక్కడే నిలబడ్డావు? దగ్గర రమ్మా, రా.
రామ్మా. ఏంటి అల్లుడు ఎక్కడికి వెళ్తున్నావు? నీ చేత్తోనే అమ్మాయికి పట్టీలు తొడుగు.
వద్దులే మావయ్య, తనే వేసుకుంటది.
ఓరు పిచ్చుకున్నా, తల్లో పూలైనా కాళ్ళకి పట్టాలైనా మొగుడు చేత్తో పెడితే పెళ్ళాం మనసుకుండే ఆనందమే వేర్రా. పెట్టు.
అది ఎలా చూస్తే నేనేం పెట్టను?
పెట్టల్లుడు.
అరే పెట్టల్లుడు.
పెట్టమంటుంటే.
ఏంటి ఏం జరిగింది?
అయ్యో
అయ్యో
వచ్చింది.
బుద్ధి లేదా నీకు? ఇంత పని చేశావు?
తాకూడదు, తాకితే ఇలాగే వాతలు పెట్టుకుంటాను.
అంటే నేను తాకే అర్హత కూడా లేదా వాడికి?
లేదు,
తప్పు చేశానని వాడంతా వాడు నీకు చెప్తే తెలిసిందే. వాడు నిజం దాచి నీతో కాపురం చేస్తుంటే అప్పుడు మేమందరం సంతోషించేవాళ్ళం.
విషం తాగి చచ్చుండేదాన్ని. చూడు నాన్న, నాకు ద్రోహం చేసిన వాడితో ఒక్క నిమిషం కూడా కాపురం చేయలేను.
చేయొద్దే, నువ్వు కాపురం చేయొద్దు. వాడు చెడ్డవాడు, నిజంగానే నీకు ద్రోహం చేశాడు. కానీ చదువు కోసం ఇన్నాళ్ళు మాకు దూరంగా పట్టణంలో ఉన్నావు. అక్కడ నువ్వేం తప్పు చేయలేదని గ్యారంటీ ఏమిటని వాడు నిన్ను అడిగితే నువ్వేం సమాధానం చెబుతావు? ఏ సమాధానం చెబుతావు?
ఏమిట్రా నువ్వు చేసిన పని?
చూడు మావా, నీ కూతురు మీద నీకు నమ్మకం లేకపోవచ్చు, నా పెళ్ళాం మీద నాకు నమ్మకం ఉంది. నా పెళ్ళాం గురించి ఎవరైనా ఒక్క తప్పుడు మాట మాట్లాడారు?
నాన్న,
ఇంత పని చేసావేంటమ్మా?
లేకపోతే ఏంటి నాన్న, ఆయన్ని గుడ్డిగా నమ్మాను, ఇంత మోసం చేస్తాడనుకోలేదు. ఇంకో అమ్మాయితో గడిపేసి వచ్చి వెంటనే నా మెడలో తాళి కట్టాడే. నేనది తట్టుకోలేదు నాన్న.
నువ్వు అనుకుంటున్నది తప్పమ్మా. ఆ రాత్రి ఏం జరిగిందో నీకు తెలియదు.
మావయ్య,
అల్లుడు, ఏంట్రా ఏం జరిగింది? ముహూర్తం దగ్గర పడుతోందిరా. ఈ బట్టలు ఏమిటి, వాళ్ళకేమిటి? త్వరగా రెడీ అవ్వు.
మావయ్య దయచేసి పెళ్ళి ఆఫ్ చేయించు మావయ్య.
ఏంట్రా ఏమిట్రా నువ్వు అనేది?
నేను రాజేశ్వరికి నేను రాజేశ్వరికి ద్రోహం చేశాను మావయ్య. నేను మళ్ళీ పడిపోయాను. మైలపడి ఇచ్చేత్తో తాళి కట్టలేను మావయ్య.
ఇది నీకు తెలియకుండా మైకల్లో క్షణికావేశంలో జరిగిన తప్పురా.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే మావయ్య.
రే, లేనిపోనివన్నీ ఆలోచించుకుని నీ మనసు పాడు చేసుకోకు. ఈ విషయం నా కూతురు తెలియకుండా జాగ్రత్త పడదాం.
అది ఇంకా తప్పు మావయ్య. జరిగిందంత రాజేశ్వరికి చెప్పి పెళ్ళి ఆఫ్ చేద్దాం మావయ్య.
రే, నువ్వు ఆ పని చేస్తే పీటల మీద పెళ్లి ఆగిపోతుంది. పెళ్లి అయిపోతే మగాడిని అందరా ఈ లోకం ఆడదే ఏ నీతిమాలిన పన్ను చేసిందని రకరకాలుగా మాట్లాడుకుంటారు. దాంతో నా కుటుంబం పరువు ప్రతిష్టలు బజారు పాలవుతాయి. నువ్వేం చేస్తావో తెలియదు. ఈ ముహూర్తానికే నా కూతురు మెడలో తాళి కట్టాలి. లేకపోతే నేను, నా భార్య, నా కూతురు ఉరి తాడుకు వేలాడతాం. అదేదో ఉద్దేశపూర్వకంగా చేసింది కాదమ్మా, అనుకోని పరిస్థితుల్లో అలా జరిగిపోయింది. అతను నిజంగా దుర్మార్గుడే అయితే పెళ్లికి ముందు నా దగ్గరికి వచ్చి తనకు తానుగా తప్పు ఒప్పుకోవాల్సిన అవసరం లేదమ్మా. అతను నిజం దాచి నీతో కాపురం చేస్తుంటే నువ్వు కాదనేదానివా? అతను ఉత్త అమాయకుడమ్మా.
షో.
మళ్ళీ కౌంటరా?
ఏహని నాది ఫుల్ కౌంటరా?
నా తొమ్మిది పాయింట్రా మామ.
రేయ్ నీది కంపల్సరీ రా, మీ ఇద్దరు అవుట్. రేయ్ నీకు మూడు డ్రాప్లు ఉన్నాయి.
సరే.
మూడు.
ఒరే మామ, నేను పెట్టిన డబ్బులు నాకు ఇచ్చేసి మిగతా డబ్బులు తీసేసుకోరా.
సరే అలాగే గానీ తీసుకో.
ఇచ్చారా?
అరే ఏంద్రా ఆడిచ్చేది నువ్వు తీసుకునేది? పెట్టు అక్కడ పెట్టు. స్కోర్ చెప్పు.
వీడు కంపల్సరీ, మనోడికి మూడు డ్రాప్లు ఉన్నాయి, వీళ్ళిద్దరు అవుట్.
వాళ్ళిద్దరు అవుట్ అయినప్పుడు ఈయన అవుట్ చేయడం ఎంతలో రా? కలిపి ముక్కలు కలుపు.
ఇచ్చేద్దాం.
నువ్వు రా, నువ్వు నోర్మి కలుపు, నువ్వు కలుపు.
పండు మామ, పండు మామ, నా డబ్బులు నాకు ఇస్తా అంటున్నాడు, నువ్వు ఊరుకోవచ్చు కదా.
ముక్కలు కలుపురా.
ఏదో తేడా ఉంది రోయ్.
నేను ఇప్పటికీ రెడీరా మామ, నా డబ్బులు నాకు ఇస్తే పిల్లలకి పడ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు.
నీకు మూడు డ్రాపులకు ఛాన్స్ ఉందిరా, యా డ్రాప్ చేసే.
సరే
డ్రాప్ చేయొద్దు, ఆడు.
అన్నా లైఫ్ లేదు కదన్నా.
ముక్క తీరా, ముక్క తీరా. నేను తీస్తా, నేను తీస్తా. అది
తీసావుగా, పనికి రాదు అది, పడే.
ఇది పడేయకూడదు, ఇది ఇది.
అన్నా
అది.
షో ఎంత పుణ్యం కట్టుకున్నావురా పండు, పాల డబ్బాకు డబ్బులు అడిగితే మటన్ బిర్యానీకి పెట్టావురా పండు. పండు
అరే ఇంతకి నీకు ప్యాక్ లో ఎన్ని ముక్కలుంటే తెలుసంట్రా?
అది తెలిస్తే నీతో ఎందుకు?
రే పండు, ఏమైందిరా?
అలనాడు నిజం చెప్పినందుకు హరిశ్చంద్రుడికి కాటికి కాపలా తప్పలేదు. ఈ రోజు నిజం చెప్పినందుకు నీకు చాపగతేదిరా. నీకు హరిశ్చంద్రుడికి పెద్ద తేడా లేదురా.